Hey guys, welcome back to our channel Swathi's FamJam. ఈరోజు నేను ఫుల్ దిల్ ఖుష్లో ఉన్నా, ఎందుకంటే మీరు తమ్నేల్ చూసారు కదా, మా Minnie తలనీలాలు ఇవాళ చిన్న తిరుపతిలో. పెళ్ళికి ముందు ప్రెగ్నెంట్ కానప్పుడు నేను యాక్చువల్లీ మొక్కుకున్నాము, ప్రెగ్నెంట్ అయితే ఇక్కడికి వచ్చి మా మిన్నీకిను కృష్ణాకి, సారీ పెళ్ళికి ముందు కాదండి, పెళ్ళి అయ్యాక ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత నార్మల్గా చిన్న తిరుపతి వెళ్ళాము.
పెళ్ళికి ముందేంది మళ్ళీ?
అక్కడ దండం పెట్టుకున్నాం pregnant అయితే, Before pregnancy, పెళ్ళి తర్వాత క్లారిటీ ఇస్తున్నాడు మా ఆయన.
Before pregnancy.
సో అప్పుడు దండం పెట్టుకున్నాం, ప్రెగ్నెన్సీ వస్తే గనక వచ్చి పాపని తీసుకొచ్చి ఇక్కడే తలనీలాలు ఇస్తాము అని. కృష్ణాకు కూడా మొక్కు, ఈరోజు ఇద్దరు గుండ్లు. సో అలా చిన్న తిరుపతిలో మొక్కుకున్నాము. అందరూ యూజువల్గా నన్ను కమెంట్స్లో అడుగుతూ ఉంటారు కదా తలనీలాలు ఇంకా తీయించలేదని. అందరూ నైన్త్ మంత్ అలా కొంతమంది తీయించేసుకుంటారు, బట్ నేను అప్పుడు బర్త్డేకి ఆడపిల్ల కదా కొంచెం బాగుండాలి అని చెప్పి అప్పుడు తీయించలేదు.
Sensitive.
And మా ఆయన పక్కన నుంచి సెన్సిటివ్గా ఉండేది కదా అందుకని చెప్పి కూడా తీయించలేదు అన్నారు. ఇంకా థర్డ్ ఫస్ట్ ఇయర్లో చేయించకపోతే థర్డ్ ఇయర్లో చేయించాలి. సో అందుకని చెప్పి థర్డ్ ఇయర్ వచ్చాక వెంటనే చేయించేద్దాం అనుకున్నాం. బాలా పెళ్ళి ఏదో ఒక ఫంక్షన్స్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు డేట్ ఫిక్స్ అయ్యాక కూడా ఫోర్ ఫైవ్ టైమ్స్ మార్చాము. ఇంకా ఫైనల్గా ఈరోజు ఈరోజు అయితే డేట్ ఫిక్స్ అయింది. ఈరోజు వెళ్ళి తలనీలాలు ఇచ్చి అందరం ఫ్యామిలీతో కలిసి రావాలి. సో ఈ vlog అయితే ఇదే. సో ఇదే అనమాట నా లెహంగా. Anu's collection three two one వాళ్ళు కస్టమైజ్ చేయించి ఇచ్చారు. మిన్నీకి నాకు సేమ్ కలర్ వచ్చేటట్టు. నేను మీకు ఇది షార్ట్ పెట్టేస్తానులేండి డీటెయిల్డ్గా. కానీ దానికి కూడా ఈ కలర్లోనే లంగా జాకెట్ తీసుకున్నా, అది వేసుకుంటుందో లేదో అనేది చూడాలి. నాకు తెలిసి అయితే వేసుకోదు. ఇక్కడి నుంచి నార్మల్ డ్రెస్తోనే తీసుకెళ్ళి అక్కడ తలనీలాలు అయిపోయాక స్నానం చేయించి దానికి బట్టలు వేయాలి. నాకు అలాంటి ఏం లేవు కాబట్టి నేను డైరెక్ట్ ఇక్కడి నుంచే రెడీ అయిపోయి వచ్చేస్తాను. సో టెంపుల్కి కాబట్టి హెడ్ బాత్ కూడా చేసేసా. ఆల్రెడీ సెవెన్ అయింది. అట్లీస్ట్ ఎయిట్ కన్నా వెళ్తే మేము ఎండను పడకుండా వస్తాము. తలస్నానం చేశాను కదా, ముందు హెయిర్ డ్రై చేసేసుకుందాము. సో దానికోసం నేను ఎగారో వాళ్ళది యూజ్ చేస్తున్నా. Agaro volumizer hair dryer use చేస్తాం. సో ఇదేంటంటే మనకు కన్వీనియంట్గా ఉండిద్ది, మనకి మనం కూడా ఓన్గా చేసేసుకోవచ్చు. దీంట్లో మనం హెయిర్ డ్రై చేసుకోవచ్చు అండ్ స్టైలింగ్ కూడా చేసుకోవచ్చు. మనకు కావాలంటే స్ట్రైట్గా, ఇంకా హెయిర్ కూడా వాల్యూమ్గా కనిపించింది. ఎవ్వరు ఎవరిది పని లేకుండా మనమే ఓన్గా చేసేసేయచ్చు.
ఇది twelve hundred watts motor hair dryer. Optimum level of hair flow ఉండిద్ది. క్లియర్గా మీకు చూపిస్తాను ఇప్పుడు. అండ్ డీటెయిల్గా ఎలా యూస్ చేయాలో ఏంటో కూడా చెప్తాను. ఆల్రెడీ చెప్పాను కదా, ఇది హెయిర్ డ్రైయింగ్కి అండ్ వాల్యూమనైజింగ్కి యూజ్ అయింది. సో ఇలా ఉంటది అనమాట. Comes with charcoal infused bristles, ceramic tourmaline surface for even heat distribution and consistent results for all hair types.
So ముందైతే పార్టీషన్ తీసుకొని చిక్కులు దువ్వేసుకోండి, అప్పుడు మనకి ఈజీగా అయిపోయింది.
దీంట్లో three heat two speed setting ఉండిద్ది స్టైలింగ్ చేసుకోవడానికి. ఆన్ అండ్ ఆఫ్ ఉంటుంది. ఇక్కడ లో ఏమో థిన్ హెయిర్ వాళ్ళకి, హై ఏమో థిక్ హెయిర్ వాళ్ళకి. And the cool short switch to lock in the hair style. చాలా సింపుల్, జస్ట్ కోమ్ చేసుకున్నట్టు చేసుకోవడమే. Three sixty degree air flow vents ఉంటాయి for even heat distribution. Gentle drying, beginners కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరే చూడండి difference. It has an anti scald head design with ionic technology. దానివల్ల ఫ్రిజీనెస్ రెడ్యూస్ అయింది. And it comes with an oval barrel. దీనివల్ల బెటర్ వాల్యూమ్ అండ్ స్టైలింగ్ ఉండిద్ది హెయిర్ కి. అండ్ దీంట్లో మనకి three sixty degree swivel card ఉండటం వల్ల ఈజీ మూమెంట్ ఉండిద్ది అండ్ యూజ్ చేయడానికి కూడా కంఫర్ట్ ఉంటుంది. ఆటో షట్ ఆఫ్ ఫంక్షన్ ఉంటుంది for over heating protection. Compatible with all hair types, wavy, straight, curly, coily అందరికీ బాగుంటది. అండ్ ఇంకొకటి, మీ హెయిర్ కనుక వెట్ గా ఉందనుకోండి, at least seventy percent dry అయ్యేదాకా ఆగి ఆ తర్వాత ఈ హెయిర్ డ్రైయర్ వాల్యూమనైజర్ ని యూజ్ చేయండి. చూడండి, hair easy on the go styling, ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు, ఈవెన్ ట్రావెలింగ్ లో కూడా. Helps in fast drying, adding volume to the hair and hair styling. మీకు కూడా సెలూన్ లైక్ వాల్యూమనైజ్డ్ హెయిర్ కావాలా? ప్రొడక్ట్ లింక్స్ డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేసా అండ్ కమెంట్ సెక్షన్ లో పిన్ చేశాను. Go and check it out.
So finally నేనైతే రెడీ అయిపోయా. షార్ట్ పెట్టాను కదా, రెడీ అయింది, అందుకే లాంగ్ వీడియోలో ట్యాగ్ చేయలేదు. సో ఇప్పుడు అందరం కలిసి స్టార్ట్ అవ్వాలి. నాది అయిపోయింది, వీళ్ళిద్దరి వల్లే లేట్.
పూలు పెట్టుకోరాదు ఎవరికైనా ఒకరికి పనికొస్తా, ఎవరికి పనికి రాకుండా.
కవర్లో పెట్టే మీ మమ్మీకి ఇద్దాం. మల్లెపూలు తెమ్మంటే అవి తీసుకొని వచ్చాడు. Minnie రెడీ అవ్వవా ఇంకా? సరే ఆపేసా వీడియో. దా
దా దా అదే రెడీ రెడీ లేదు పర్లేదు. దా దా రెడీ వద్దు ఏమవుతుంది, మనం ఇట్లే పోదాం.
మురికిది మురికి మిన్ని.
నేను వేరే లెవెల్లో మా వాళ్ళందరికీ సెవెన్ కల్లా ఎట్టి పరిస్థితుల్లో స్టార్ట్ అయిపోవాలని చెప్పాను. బట్ మా ఫ్యామిలీ అంతా కదిలేసరికి తొమ్మిదో పదో అయ్యింది. ఇంకెలాగో లేట్ అయింది కదా, టిఫిన్ చేసేసి వెళ్ళిపోదామని మా మమ్మీ మంచిగా గారెలేసింది. అందరం తినేసి బయలుదేరాము టెంపుల్కి.
బొట్టు పెట్టుకోదు, జడ వేసుకోదు, బట్టలు వేసుకోదు, మగపిల్లోడు.
మగోడే.
ఇప్పుడు గుండు చేయించేస్తే సగం బాధ పోయిద్ది మాకు.
ఎందుకే?
పేలన్నీ పోతాయి, తల్లో పేలు.
నిజంగానే
Minnie
నీ లంగావణి కనపడాలి మంచిగా.
ఏం చేపిస్తారేమో అనుకున్నాను.
అమ్మ పిలుస్తుందే. వెళ్ళు. అగో గీరేస్తుంది. ఏం చేస్తున్నావే?
ఇప్పుడు మేము ఒక వీడియో తీసుకుంటాం. అని ఊతాం, ఎంటికలు పోతాయి.
ఆ, ఏది ఇప్పుడేనా? అక్కడ ఇక్కడేనా?
మిన్ని నువ్వు మధ్యలో నుంచే, డాడీ నేను అని ఊతాం, నీకు తర్వాత ఎంటికలు పోతాయి.
పెట్టాను తీసుకుంటావా?
వద్దంట.
ఏడి కృష్ణ ఏడి?
ఇప్పుడు మా కార్ డ్రైవర్ బాలా, ఇంకో కార్లో రావాల్సిన మా సాయి అన్నయ్య భార్గవిదే లేటు, వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. ఒకేసారి స్టార్ట్ అయ్యి వెళ్దాం అందరం కలిసి అని. ఫ్యామిలీతో అంటేనే తెలిసిందే, ఈ మాత్రం లేట్ ఎక్స్పెక్టెడ్. ఇంకా రెండు కారుల్లో అందరం అడ్జస్ట్ అయ్యి ఏడింటికి అనుకున్న వాళ్ళం పదింటికి బయలుదేరాం టెంపుల్కి.
హాయ్ చెప్పు Minnie.
హాయ్ అని చెప్పురా.
చెప్పవా? హాయ్ అడిగినప్పుడు చెప్పదు Minnie. అరే నువ్వు కూడా గుండు చేయించుకుంటావా? మరి డ్రెస్ వేసుకోవాలా?
కొంచెం దూరం వెళ్ళాక మా వాళ్ళకి టీ కావాలంట. ఈ టీ పిచ్చోళ్ళు ఉన్నారే, తాగకపోతే ఉండలేరు. అందుకే అందరం కలిసి ఒక దగ్గర ఆగాము. ఈ ప్లేస్ గుర్తుపెట్టుకోండి, వీడియో ఎండ్లో మళ్ళీ ఒకసారి చెప్తా.
అది ఉంగరం చూడండి ఎలా పెట్టుకుందో, గింత లేదు దీనికి ఉంగరం.
అర్జుడు అత్త ఇల్లు
నీ ఉంగరం బాగుంది వామి.
చూడటు అటు అటు ఇగో ఇటు
వామి ఇటు చూడు, నీ ఉంగరం చాలా బాగుంది.
అది
నీ ఉంగరం బాగుంది వామి, నాకు ఇస్తావా?
బాగుందంట. ఇంకో అత్త ఎత్తుకోవాలంట. అత్త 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 ఏది? అత్త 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 అత్తనే తల్లి తెలుసు.
It's coffee, sorry tea time కదా.
అత్త అత్త అత్త
నువ్వు అటు వెళ్ళిపోతుంది
ఎటు ఇటు అటా ఇటా?
స్ట్రైటే. ఇది రిటర్న్ రిటర్న్ వచ్చేటప్పుడు. సో ఇప్పుడు తలనీలాలకి మేము వెయిట్ చేస్తున్నాం, వాళ్ళు ఇంకా రాలా.
ఏంటో మా అమ్మాయి తలనీలాలు కూడా నాకు చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. I'm gonna miss this పిలక.
నేను ఈ గుండు టోకెన్ ఏది ఏది? సో ఇక్కడ బుకింగ్ కౌంటర్ ఉంటుంది, అక్కడ టికెట్ తీసుకొని దర్శనానికి గుండు చేయించుకోవడానికి వెళ్ళాలి. గుండు గుండు గుండు.
puttu ventrukalu ఎప్పుడన్నా మేనమామ ఒళ్ళో చేయించాలి. సో మా పెద్దన్నయ్య కూర్చోబెట్టుకొని చేయించారు. మేమందరం అయితే లిటరల్లీ షాక్. ఎందుకంటే మిన్నీకి మీరు వీడియోస్లో చూస్తే స్టార్టింగ్ నుంచి అది ఎప్పుడు జుట్టు మీద చెయ్యి వేసినా జడేసినా అస్సలు దానికి ఇష్టం ఉండదు. అలాంటిది ఎంత ఏడ్చిద్దో అని ఎక్స్పెక్ట్ చేశాము. కానీ ఏం ఒక్క ఏడుపు లేకుండా సైలెంట్గా తీయించేసుకుంది. చాలా ఫాస్ట్గా జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. ఎంత బుద్ధిమంతురాల్లా కూర్చుందో, మేము అందరం లిటరల్లీ షాక్ అయిపోయాము. మా అన్న కూడా ఏదో ఒక మాటలు చెప్తున్నాడు దాన్ని డైవర్ట్ చేయడానికి. సో అందరూ దగ్గరుండి మా మిన్ని తలనీలాలు అయితే హ్యాపీగా అయిపోయినాయి. నాకైతే కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి, ఎందుకు అర్థం కాలేదు. బట్ మన పిల్లలకి ఏ చిన్నదైనా మంచి సంతోషంగా అనిపించింది కదా. మిన్నీతో పాటు మా నాయనమ్మ, పిన్ని వీళ్ళందరూ కూడా మూడు కత్తిర్లు ఇచ్చారు.
Minnie ఎక్కడ గంధం రాసేది? గంధం ఎక్కడ Minnie?
చూస్తున్నా అదే తలకి గంధం రాయించుకుంటావా?
ఎందుకే మంట పుట్టిద్దాం ఇది.
అందరికన్నా మా మిన్నీదే ముందు అయిపోయింది. మా తమ్ముడు, మా ఆయన వీళ్ళ గుండ్లే చాలా లేట్ అయింది. సో వాళ్ళ కోసమే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేసాము. అండ్ ఎవరైనా chinna tirupathi వెళ్ళాలనుకుంటే వీకెండ్స్ అప్పుడు కొంచెం ఎక్కువ రష్ ఉంది. సో ముందే ప్రిపేర్ అయ్యాలండి. టెంపుల్ నిండా స్వాములు, భక్తులు కిటకిటలాడిపోతూ ఉంది. Almost one and half year అయిపోయినట్టుంది chinna tirupathi వచ్చి. అండ్ తెలిసిందే కదా, టెంపుల్ లోపలికి కెమెరా ఎలా ఉండదు. సో ఇక్కడి నుంచి అంతగా ఏం రికార్డ్ చేయలేదు.
ఏందంత కాకుల్లాగా అయిపోయావు?
ఎంత పీస్ఫుల్గా ఉండిద్దో టెంపుల్స్కి వస్తే. చాలా కన్స్ట్రక్షన్స్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి చిన్న తిరుపతిలో. మేము వెళ్ళేపాటికి ఆఫ్టర్నూన్ నైవేద్యం టైం అని చెప్పి ఆపారు. సో అందరం ఒక దగ్గర కూర్చున్నాము ఫ్యామిలీ అంతా కలిసి. వామి అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎంత చక్కగా ఉందో అది. చిన్నపిల్ల అయినా కానీ అస్సలు ఏడవకుండా మార్నింగ్ నుంచి మేము బయలుదేరిన దగ్గర నుంచి ఈవినింగ్ రిటర్న్ అయ్యేదాకా ఒక రెండు మూడు సార్లు ఏడ్చింది అనుకుంటా అంతే. సో ఇంక అందరం కాసేపు వెయిట్ చేసి క్యూ లైన్లో వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని ఫ్యామిలీ అంతా కలిసి రిటర్న్ వచ్చాము. సో ఇది ఒక one of the memorable day నాకు. ఇంకా యాజ్ యూజువల్ అందరం కొన్ని ఫొటోస్ దిగాము. అండ్ టెంపుల్కి వెళ్తే ఏదో ఒకటి గుర్తుగా తెచ్చుకోవాలని చెప్పి కొన్ని షాపింగ్ చేసాము. మా తమ్ముడికి నాకు ఇది తీసుకున్నాను.
టూ తీసుకున్నా. అదా ఆ పక్కనే ఆ పూసలదా అది?
బ్లాక్ బ్లాక్ అదే అదే అదే.
ఇది ఇది ట్వంటీ, ఇది
ఆ?
నొక్కాలి,
నొక్కడం కాదు, హ్యాండ్ బ్యాగ్ లేదు.
నొక్కాలి. ఇంగో ఇలా. సూపర్.
గుండుదాన.
పైలో వచ్చేది అది వేరా?
కొబ్బరి పువ్వు ఫిఫ్టీ అంటే చేంజ్ ఉందా?
లాంగా నువ్వు?
ఫోన్ పే చేయండి.
ట్యాగులు ఉన్నాయా?
సో ఫైనల్లీ ఎగ్జిట్ అయిపోతున్నాం.
ఎంతెంతే
ఇదిగోండి.
గోవిందా గోవిందా.
ట్యాగులు తీసామున్నా.
Save save save.
బాగుంది టేస్ట్.
వాటర్ తాగేది.
తింటే అప్పడం ఇస్తా, ఇదొక్కటి తింటే అప్పడం ఇస్తా. సరే ఇల్లు మరి మంచిగా తింటుంది అది కూర్చొని.
రిటర్న్ వచ్చేటప్పుడు ఒక్కొక్కరికి కడుపులో రైలు పరిగెడుతున్నాయి. చాలా లేట్ అయిపోయింది, ఫోర్ థర్టీ అలాగా. అన్నదాత సుఖీభవ అంటారు కదా, ఆ వర్డ్ నిజమే అనిపించింది. ఎలా కుక్కుకొని తినేసామో అందరము. టేస్ట్ అయితే ఇంటి ఫుడ్కి ఏం మాత్రం తీసిపోలేదు. నాకైతే ఖచ్చితంగా రికమెండ్ చేయాలనిపించింది. ఇన్ కేస్ మీరు chinna tirupathi వస్తే గనక డెఫినెట్లీ మీకు ఎక్కడ ఫుడ్ తినాలి అని డౌట్ ఉంటే ఇది విజిట్ చేయండి. షూర్గా మీరు నాకు తర్వాత thanks చెప్తారు.
సో పవనపుత్ర డైరీ, ఇది మీకు చిన్న తిరుపతికి లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది.
బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ ఇక్కడే చేసాము. టేస్ట్ బాగుందని చెప్పి రికమెండ్ చేసిన, ఇన్ కేస్ నెక్స్ట్ టైం ఎవరైనా వెళ్తే యూజ్ అయ్యిద్ది. సేవ్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి లేకపోతే.
ఏ గుండు బాస్, బాదం పాలు తాగేస్తున్నావా? ఎవరు తీసుకోరలేవే. భోజనాలు సూపర్ ఉన్నాయి, మిస్ అయిపోయారు మీరు. టేస్ట్ బాగున్నాయి కదా భోజనాలు. మామీ మామీ మేమందరం అన్నం తినేసాం, నువ్వు కూడా పాలు తాగేస్తే మనం ఇంక రిటర్న్ అవ్వచ్చు. ఓకే ఓకే మామీ, బాయ్ బాయ్ చెప్పు. Bye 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 bye. దీని గుండు చూడరు మధ్యలో.
సో ఫైనల్లీ అదనమాట. మొత్తం దర్శనం చేసుకొని తినేసేసి ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. మిన్నీకైతే దాని గుండు మీద ఎవరైనా చెయ్యి పెడతంటే అస్సలు నచ్చట్లేదు, వద్దంటే వద్దంటుంది. మంచిగా సాంగ్స్ పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తూ రిటర్న్ అయితే వచ్చేసాము. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఫాలో చేసేయండి. బాయ్.